హెయిర్ కేర్ చేసేటప్పుడు ఇలాంటి తప్పులు మనం చేసే ఉంటాం, ఇప్పటికీ చేస్తూనే ఉంటాం. ఈ 5 కామన్ మిస్టేక్స్ ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా రోజు ఆయిల్ పెట్టుకోవడం వల్ల జుట్టు బాగా ఒత్తుగా పెరిగి జుట్టు రాలిపోవడం తగ్గిపోతుంది కదా. లేదు, రోజు ఆయిల్ పెట్టుకోవడం మంచిది కాదు. రాత్రిపూట ఆయిల్ పెట్టుకొని మరుసటి రోజు తలస్నానం చేయడము మంచిది కాదు. ఆయిల్ పెట్టుకొని బయట తిరగడము మంచిది కాదు. వీటి వల్ల దుమ్ము ధూళి అనే స్కాల్ప్ మీద చేరి స్కాల్ప్ అనేది క్లీన్గా ఉండదు. వాటి వల్ల జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. తలస్నానం చేసే ముందు 2-3 గంటలు ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. రెండోది, వారానికి ఒకసారి తలస్నానం చేయొచ్చా? వారానికి ఒకసారే తలస్నానం చేయడం వల్ల స్కాల్ప్ అనేది ఆయిలీగా గ్రీజీగా ఉంటుంది. వాటి వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. వారంలో ఖచ్చితంగా ఒక 3 సార్లైనా ఎలాంటి హెయిర్ టైప్ వాళ్ళైనా తలస్నానం చేయాల్సి ఉంటుంది. మూడోది, 2 in 1 shampoo conditioner వాడచ్చా? వాడకూడదు. షాంపూ అనేది స్కాల్ప్ క్లీన్ చేయడానికి, కండిషనర్ అనేది హెయిర్ స్ట్రాండ్స్ని సాఫ్ట్గా షైనీగా ఉంచడానికి. రెండిటి పనితీరు వేరే. రెండూ ఒకే దాంట్లో రావటం, దాన్ని వాడటం మంచిది కాదు, హెయిర్ డ్యామేజ్ అవుతుంది. నాలుగోది, షాంపూ అనేది స్కాల్ప్కి హెయిర్ స్ట్రాండ్స్కి అప్లై చేయొచ్చా? చేయకూడదు. షాంపూ అనేది స్కాల్ప్ క్లీన్ చేయడానికి, మనం ఏదైతే షాంపూ వాడామో స్కాల్ప్ క్లీన్ చేయడానికి అదే స్లైడ్ అవుతుంది కదా, అదే హెయిర్ స్ట్రాండ్స్కి సరిపోతుంది. సపరేట్గా స్ట్రాండ్స్ మీద అప్లై చేయకూడదు, ఇలా రబ్ చేయకూడదు. అలా చేయటం వల్ల హెయిర్ డ్యామేజ్ అవుతుంది, డ్రైగా కూడా అవుతుంది, హెయిర్ బ్రేకేజ్ కూడా అవుతుంది. ఐదోది, తడి జుట్టు మీద దువ్వెన పెట్టి దువ్వచ్చా? దువ్వకూడదు. ఒకవేళ తప్పనిసరి అయితే వైట్ టీత్ ఉన్నది వాడాలి తప్ప నారో టీత్ ఉన్నది వాడకూడదు. అలా చేయడం వల్ల హెయిర్ అనేది డ్రైగా, అన్మేనేజబుల్గా, ఫ్రిజీగా అవుతుంది.